హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్ పంపిణీ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిందండి. మరి జూన్ నెలలో ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అయితే జరిగింది. ఎందుచేతంటే మరి మనకి జూన్ ఒకటి ఆదివారం వచ్చింది కాబట్టి, ఆదివారం సెలవు దినం కాబట్టి శనివారం రోజున మే ముప్పై ఒకటో తారీఖున ఈ పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరిగిందండి. ఎవరైనా కనుక ఒకవేళ శనివారం రోజున పెన్షన్ తీసుకునే ఆ వెసులుబాటు లేకపోతే కనుక వారికి తిరిగి సోమవారం పెన్షన్ పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మరి పెన్షన్ పెన్షన్ ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయం అధికారులు పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ నెల వరకు కూడా వంద శాతం వరకు పెన్షన్ పంపిణీ అనేది చేయడం అయితే జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ యొక్క పెన్షన్ అనేది పెంచుతాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే పెన్షన్ పం పెంచడం అయితే జరిగింది. దీంతో పాటుగా ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా పెన్షన్ జరుగుతున్న నేపథ్యంలో కొత్త పెన్షన్ల పైన ఆయన మహానాడులో మహానాడు వేదికగా ఒక అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అవి మనకి ఇరవై నాలుగు కేటగిరీలో పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారండి. అయితే ఈ పెన్షన్స్కి సంబంధించి వృద్ధాప్య పింఛను, అలాగే వితంతు వికలాంగ పెన్షన్స్, దీంతో పాటుగా మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకునేవారు యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే కడప జిల్లాలో జరిగినటువంటి మహానాడు వేదికగా ఆయన మాట్లాడుతూ కొన్ని విషయాలు అయితే చెప్పడం అయితే జరిగిందండి. కొత్త పెన్షన్స్కు సంబంధించి అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లకు సంబంధించి కూడా ఆయన కొన్ని అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను వీడియోలో డీటెయిల్గా అప్లై చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా క్లియర్ అండ్ క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తానమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది నోటిఫికేషన్స్ అనేది ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటానండి. దీంతో పాటుగా మీరు మన ఛానల్ని ఫాలో ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా కనుక వీడియోని కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ఆన్లో ఉంచుకోండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. దీంతో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మరి మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి జూన్ నెల పెన్షన్ జరుగుతున్న నేపథ్యంలో మొన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన పెన్షన్ల పంపిణీ చేశారు. అక్కడ పెన్షన్ పంపిణీ చేస్తూ కూడా ఆయన ఒక సభలో మాట్లాడుతూ కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పెన్షన్స్ కోసం ఎవరైనా సరే లంచాలు అడిగినా లేకపోతే మరి ఏ ఇతర విధాలుగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మీరు నేరుగా కంప్లైంట్ చేయ చేయొచ్చు ప్రభుత్వానికి అని చెప్పి ఆయన మాట్లాడడం అయితే జరిగిందండి. పెన్షన్ పంపిణీ అనేది చాలా పారదర్శకంగా దాదాపుగా సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తూ మనకు దాదాపుగా అరవై నాలుగు లక్షల మందికి పైగా కూడా ప్రతి నెల పెన్షన్ అనేది ఇస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొన్ని కోట్ల రూపాయల రూపంలో పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఎన్టీఆర్ గారు ప్రారంభించినటువంటి పెన్షన్లు పేదవాళ్లకు అండగా ఉండాలని చెప్పి ఆయన కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని స్పష్టం చేశారండి. ఎక్కడా కూడా లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వంలో వాలంటీర్లే లేదు, వాలంటీర్లు లేకపోయినా కానీ ఇంటింటికి పెన్షన్ ఏ విధంగా అయితే పంపిణీ చేస్తుందో సచివాలయం అధికారుల ద్వారా ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీంతో పాటుగా చాలామంది కూడా మనకి ఏపీలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కారణంగా ఈ నెల ఇరవై ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. దాదాపుగా మనకు ఈ ఎనభై వేల మంది అంటే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మందికి కొత్త స్పోర్ట్స్ పెన్షన్స్ కూడా మంజూరయ్యాయి. అయితే వీరందరికీ కూడా పన్నెండవ తారీఖు నుంచి కూడా వాళ్ళకు సెల్ఫ్ పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. మరి వితంతు మహిళ అంటే మనం గతంలో చెప్పాము, చాలా వీడియోల్లో కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకైనా పెన్షన్ వస్తూ ఆ భర్త కనుక చనిపోయి ఉంటే కనుక ఆ పెన్షన్ భార్యకైతే బదిలీ చేస్తారండి. ఇలాంటి విధానం అని చెప్పి స్పౌజ్ పెన్షన్ విధానం అని చెప్పి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ పెన్షన్స్ కింద దాదాపుగా డెబ్బై ఏడు వేల మంది అప్లై చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. డెబ్బై ఏడు వేల మందికి కూడా ఇక్కడ పెన్షన్ మంజూరు చేస్తూ కూడా ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందండి. వీరందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కానీ మహిళలు ఖచ్చితంగా పన్నెండవ తారీఖున అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి ఈ పెన్షన్ అనేది మీకు మంజూరు చేయడం జరుగుతుంది. పెన్షన్ కూడా మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి యాభై ఏళ్ల పెన్షన్, అలాగే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, నేతన్న పెన్షన్, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఇలా మనకు అనేక రకాల కేటగిరీల పెన్షన్స్ ఉన్నాయో అన్ని కేటగిరీల పెన్షన్స్ కూడా సంబంధించి అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం అయితే మరి అవకాశం అయితే కల్పించిందండి. మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కదా, చూసుకున్నట్టయితే కనుక మరి దివ్యాంగ పెన్షన్స్ కూడా మనకి ఇక్కడ అవకాశం అయితే కల్పించింది. దాని ప్రకారంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పెన్షన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. ఈ జూన్ నాలుగు జరిగే జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అయితే మనకు జూన్ నెలలో విడుదల చేసేటువంటి పథకాలు కొన్ని ఉన్నాయండి. ఈ జూన్ నెలలో అతి ముఖ్యమైనటువంటి పథకాలు రెండు తల్లికి వందనము, అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు. ఈ రెండు పథకాలతో పాటుగా కొత్త పెన్షన్స్ కూడా అవకాశం ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది గత రెండు సంవత్సరాలుగా కూడా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అప్పటి నుంచి కూడా కొత్త పెన్షన్స్ మంజూరు అనేది లేనే లేదనమాట. గతంలో ఏ విధంగా అంటే గత ప్రభుత్వంలో మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్స్ మంజూరు చేసేవారు. ఇప్పుడు మనకు రెండు సంవత్సరాలు అయిపోయిందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోయింది. గతంలో చూసుకున్నట్టయితే ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలుగా కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ మంజూరే లేదనమాట. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఆయన అధ్యక్షతన జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క ఆ పెన్షన్స్కి సంబంధించి కీలక సమాచారం అయితే ఇవ్వబోతున్నారండి. కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి జూన్ నాలుగున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో మీటింగ్ అనంతరం మరి మనకి ఈ యొక్క దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి దీని ప్రకారంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, ఎవరెవరికి ఫంక్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి మరి దీనికి సంబంధించి కసరత్తులు అయితే మొదలు పెట్టబో మొదలు పెట్టబోతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరియు జూన్ నెలలో మీరు కనుక అప్లై చేసుకుంటే జూన్ నెల నుంచి కూడా వీళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్స్ మంజూరు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ కేటగిరీకి సంబంధించి ఎంతమంది ఉన్నారు, మొత్తానికి కొత్తగా పెన్షన్స్ దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం కూడా గుర్తించే పనిలో ఉందండి. దాని ప్రకారంగా మనకు వృద్ధాప్య వితంతు పెన్షన్లు, అలాగే యాభై ఏళ్ళ పెన్షన్లు ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది. ఇక మీరు యాభై ఏళ్ళ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కొన్ని ప్రూఫ్స్ అనేది రెడీ చేసుకోవాలని చెప్పి చెప్తున్నారండి. ఈ యొక్క ప్రభుత్వం మీకు ఏమేమి జిరాక్స్లు ఉండాలన్న విషయాన్ని కూడా క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తర్వాత పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుందని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి నాలుగో తారీఖున క్యాబినెట్లో మీటింగ్ అనంతరం ఐదో తారీఖున దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. మరి యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం ఏమేమి దరఖాస్తులు కావాలి, ఏమేమి దరఖాస్తులు మనం సిద్ధం చేసుకోవాలి అన్న అన్న విషయం కూడా మనకి ఐదో తారీఖు అయితే తెల తెలుస్తుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు అయితే మీ యొక్క భర్త భర్త యొక్క death certificate, Aadhaar card, ration card ఇవి రెడీగా పెట్టుకోండి. ఇక వికలాంగులు విద్యార్థులు అయితే కనుక, దివ్యాంగులు విద్యార్థులు అయితే కనుక రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట.
మీ బ్యాంక్ అకౌంట్, అలాగే వికలాంగ వికలాంగ విద్యార్థులు, అలాగే దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది వేస్తారండి. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. వారి ఒంటరి మహిళలు అయితే కనుక ఒంటరి మహిళ certificate, ration card, Aadhaar card ఉండాలి. మరి వృద్ధాప్య పెన్షన్కు సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డులో మీ యొక్క వయసు అరవై సంవత్సరములు ఉండాలండి. దాంతో పాటుగా వయసు ధృవీకరించే ఒక పత్రం ఒకటి ఉండాలన్నమాట. అది ఒకటి సర్టిఫికేట్ అనేది ఉండాలి. తర్వాత యాభై ఏళ్ళ పెన్షన్ అయితే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీకి చెందిన వారికి మాత్రమే ఒక యాభై ఏళ్ళ పెన్షన్ అనేది ఇస్తామన్నారండి. మరి యాభై ఏళ్ళ పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ప్రభుత్వం ఏ క్షణంలో అయినా కానీ అవకాశం ఇస్తుందండి. ఎందుకంటే మనకు రేషన్ కార్డు విషయంలో చూసాము, ఇస్తామన్నారు, కానీ వెంటనే రేషన్ కార్డులకు అవకాశం వచ్చేసింది, మన అవకాశం ఇచ్చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మనకు పెన్షన్లకు కూడా ఏ సమయంలో అయినా కానీ దీనికి సంబంధించి అవకాశం అయితే కల్పించవచ్చు. దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక మీరు పెన్షన్ అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క దరఖాస్తులు అనేవి సిద్ధంగా ఉంచుకోవాలండి. మరి వారు ఎప్పుడైతే మనకి పెన్షన్ అప్లై కోసం అవకాశం ఇస్తారో మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే కనుక వెంటనే మన పెన్షన్స్ కోసం అప్లై చేసుకుంటే ప్రభుత్వం యొక్క దరఖాస్తులు పరిశీలించి మీకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు రకాల పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయల పెన్షన్, రెండోదిగా వికలాంగుల కేటగిరీలో ఆరు వేల రూపాయల పెన్షను, అలాగే పదిహేను వేల రూపాయల పెన్షను. The వికలాంగులకు సంబంధించి ఎవరైతే ఆరోగ్యం బాగోలేక డయాలసిస్ పేషెంట్లు కానీ, తలసేమియా పేషెంట్లు కానీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారండి. ఈ విధంగా మనకి నాలుగు రకాల పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా వారు ఇబ్బంది పడకుండా వారి ఇళ్లకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉందండి. మరి జూన్ నెలలో మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్స్కు అవకాశం కల్పిస్తామని చెప్పి గతంలో అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే కనుక మళ్ళీ కూడా మనకి మీకు జూన్ పన్నెండున స్పౌజ్ పెన్షన్లు విడుదల చేస్తారు. తర్వాత కొత్త పెన్షన్స్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించవచ్చు. మరి అప్పటి వరకు కూడా ఎదురు చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా పెన్షన్ మార్చుకోవాలని అనుకుంటే కనుక మీరు సచివాలయం నుంచి వేరే సచివాలయానికి, అంటే ఊరు నుంచి వేరే ఊరుకు మార్చుకోవాలన్నా కానీ సచివాలయాల్లో పెన్షన్ పంపిణీ పూర్తి అయిన తర్వాత ఆప్షన్ అయితే విడుదలవుతుందండి. అలా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రెడీగా ఉండండి కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడానికి. మొన్న పెన్షన్ తీసుకున్న వాళ్లకు, నిన్న తీసుకున్న వాళ్ళకి కూడా గ్రామ ఎవరైనా కనుక పెన్షన్ తీసుకోలేకపోతే మరుసటి రోజున గ్రామ సచివాలయాలకు వెళ్ళి మీ పెన్షన్ అయితే మీరు తీసుకోండి. మర్చిపో మర్చిపోవద్దు, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అనమాట. మరి ఏ చిన్న అప్డేట్ వచ్చినా పెన్షన్కి సంబంధించి నేను మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా తెలియజేస్తానండి. మీరు వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.